Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను గోరుచిక్కుడుకాయ కూర వండబోతున్నా, ఉడకబెట్టకుండా వండబోతున్నా. ఎప్పుడైనా ఉడకబెట్టి వండేదాన్ని, కానీ ఈరోజు అయితే నేను కొంచెం వెరైటీగా వండబోతున్నా. ఎవరైనా కూడా కొంతమంది ఉడకబెట్టిన వాళ్ళైతేనేమో తాలింపుకి ఆవాలు జీలకర్ర వేసి ఉల్లిగడ్డలు వెల్లిపాయలు వేసుకొని గోరుచిక్కుడుకాయ వేసుకొని ఉడికిన తర్వాత కారం వేసుకొని కొన్ని వాటర్ వేసి వండుతారు కదా. నేను అట్లా కాకుండా ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకుంటున్నా. చూడండి, మనకైతే పూరీలు కాల్చినట్టుగా ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఫ్రై అయ్యేదాకానైతే మంచిగా ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కలపలేదనుకో గోరుచిక్కుడు కింద మాడిపోతుంది, ఫైన్ పైన అసలుకి ఫ్రై కాదు. చూడండి, నేను చూపించిన విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. నేనైతే కలుపుకుంటూనే ఫ్రై చేసుకున్నా, ఎందుకంటే ఇవి మంచిగా ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటాయి, లేదంటే పచ్చి పచ్చి స్మెల్ వచ్చి అసలు టేస్టీగా ఉండవు. చూడండి, ఇట్లా మంచిగా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే సగం వరకు అయితే ఫ్రై అయినట్టే. మనకు గోరుచిక్కుడు కూడా ఎటువంటిదంటే మరీ ముదరద్దు, మరీ లేతగా ఉండద్దు. ఇట్లా నార్మల్గా ఉందనుకో టేస్టీగా ఉంటుంది, మరీ లేతగా ఉన్నా కూడా అసలు టేస్టీగా ఉండదు, మళ్ళీ మరీ ముదిరితే కూడా టేస్టీగా ఉండదు. చూడండి, ఇట్లా ఉండాలి. ఇప్పుడైతే నేనైతే ఇట్లా మంచిగా ఫ్రై అయ్యేదాకా అయితే కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇదే నూనె మనం మళ్ళీ కూరకు కూడా వాడచ్చు. చూడండి, ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయినాయో. ఇట్లా గోరుచిక్కుడు అయితే మంచిగా ఇట్లా ఫ్రై అయ్యేదాకా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనమైతే ఫ్రై అయిన గోరుచిక్కుడు వక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇట్లా ఫ్రై అయిన వాటిని అన్నిటినైతే నూనె లేకుండానైతే తీసుకోవాలి. చిన్న జల్లిగంటతో తీసుకోండి, నాకైతే జల్లిగంట దొరకలేదు, అందుకోసం అయితే ఇట్లా చెంచాతో అయితే ప్రెస్ చేసుకుంటూ నూనె ఒక సైడ్ కంటూ నేనైతే ఒక గంటతో అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నా. చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై అయినాకనే ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి అయితే నేను తీసుకుంటున్నా. ఇప్పుడు మొత్తం ఈ ఆయిల్ లేకుండా తీసుకోవాలి. ఆయిల్ అంతా ఇట్లా పక్కకి వంపుకుంటూ తీసుకోవాలి, లేదంటే జల్లిగంటతో తీసుకున్నారా ఇంకా బెటర్. ఇట్లా వంపన అవసరం లేదు, నాకు జల్లిగంట దొరకలే కాబట్టి ఇలా గంటతో అయితే తీసుకుంటున్నా. మీరైతే జల్లిగంటతో తీసుకోండి, తొందర అవుతుంది. నాకు జల్లిగంట దొరకక గంటతో తీసినా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడైతే ఫ్రై చేసిన గోరుచిక్కుడు అంతా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాతనైతే ఫ్రై చేసిన ఆయిల్లోనే మనం కూర వండేసుకుందాం. ఇప్పుడైతే ఎలాగో ఆయిల్ అయితే వేడై ఉంటుంది కదా, ఇదే ఆయిల్లో కొద్దింత జీలకర్ర, కొద్దింత ఆవాలు వేసుకొని ఇవి గోలిన తర్వాత అయితే కొద్దింత కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాకనైతే రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు లేదంటే మనం ఎండుమిర్చి ముక్కలు ఉన్నాయనుకో అవి వేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది ఎండుమిర్చి వేసుకుంటే. ఇప్పుడైతే తర్వాత వెల్లుల్లి వేసుకుంటున్నా. నేనైతే ఉల్లిగడ్డ అయితే అస్సలు వేయట్లేదు. గోరుచిక్కుడుకాయలో మనం ఉల్లిగడ్డ వేసుకున్నాం అనుకో తీయ తీయగా అస్సలు టేస్టీ ఉండదు. మనం ఎంత మంచిగా ఫ్రై చేసినా ఉల్లిగడ్డలు వేసినాం అనుకో తీయ తీయగా అస్సలు టేస్ట్ ఉండదు గోరుచిక్కుడు అయితే. అందుకోసం అయితే నేనైతే వెల్లుల్లే వేసుకున్నా. వెల్లుల్లి గోలినాకనైతే పసుపు కూడా వేసుకోండి. ఇట్లా పసుపు అయితే మంచిగా గోలినాకనైతే ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయ వక్కలైతే, వాటినైతే ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా ముందే, ఇవి అంతగానో నూనెలో ఫ్రై కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందే డీప్ ఫ్రై చేసుకున్నాం సపరేట్గా ఆయిల్లో, అందుకోసం అయితే బాగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడైతే పసుపు గోలినాకనైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ కూడా వేసుకున్నా. ఇప్పుడైతే ఇట్లా మంచిగా కలుపుకోండి. నేను చూపించిన విధంగా అయితే మంచిగా కలుపుకోండి. ఇప్పుడైతే కారం వేసుకుందాం, తగినంత కారం అయితే వేసుకోండి.
తగినంత ఉప్పు కూడా వేసుకోండి. నేనైతే కారంలోనైతే అస్సలు ఉప్పు కలప, ఎందుకంటే కారంలో మనం ఉప్పు కలిపి పెట్టుకుంటాం కదా, కారం అంతా తెల్లవాడిపోతుంది. అందుకోసం అయితే నేను పది కిలోలు ఎనిమిది కిలోలు కారపొడి పట్టించినా కూడా అస్సలు ఉప్పు కలపను. ఒక ఫిట్టు డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకో, కారం ఎప్పటికీ రెడ్గా ఉంటుంది, తెల్లవడదు నల్లవడదు, మంచిగా ఉంటుంది. అందుకోసం అయితే నేనైతే ఉప్పు అయితే అస్సలు కలపను. ఉప్పు కలపని వాళ్ళైతే కామెంట్ చేయండి, కలిపే వాళ్ళైతే కలపకుండా పెట్టుకోండి, చాలా బాగుంటుంది కారం అయితే. ఇప్పుడైతే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే అయిపోయినట్టే. చపాతీలకైతే చాలా బాగుంటుంది గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే. చూడండి ఎంత బాగుందో, చూడగానే నోరూరిపోతుంది కదా. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.